హలో
హలో
శ్యామ్, ఏడున్నావా నువ్వు?
చెప్పండి
నేను వివేక్ ఎమ్మెల్యే మాట్లాడుతున్నా.
సార్. సార్
ఏడున్నావు?
ఇంటి దగ్గర సార్.
ఏం నిన్న ఈ సెవెంటీ నైన్ స్టోర్ గులగొడతాం పోయినావు నిన్న?
వెళ్ళినాం సార్.
ఏం సంగతి? పాత ఇళ్ళ కాడికి ఎందుకు పోయినా? మీటర్లు ఉన్న కాడికి ఎందుకు పోయినా మీరు?
పాతిళ్ళు లేవు సార్ అక్కడ, కొత్త అవి.
ఏం పాత ఇల్లు లేవా? ఇప్పుడు ఫోటోలో చూసినా నేను. నీ అమ్మ మీ కట్టడం ఏం బిక్తారు మీరు? ఆడలు మొత్తం రెండు వందల మంది వచ్చారు ఇప్పుడు ఆఫీస్ కాడికి. ఏం పిచ్చి పిచ్చా కొడుతున్నమాట ఆడాలని? ఏం ఏం తొక్కుతా ఏం బిక్తుర్రా మీరు? ఏం గవర్నమెంట్ ఏమో రెగ్యులరైజ్ చేస్తుంటే నీ అమ్మ దొంగ ఫోన్ ఎత్తవరా? మా ఆఫీస్కి వెళ్ళి ఫోన్ చేస్తాను. యూజ్లెస్ ఫెలో, ఏం ఎక్కువ మాట్లాడినావంట? లేడీస్ అందరూ వచ్చారు. దొంగ చేసిన లంగ లెక్కలు మీరు అంతా. ఇంకా మళ్ళీ మీకెళ్ళి ఓడరా నీకు చెప్పింది గులగొట్టమని చెప్పి. యూజ్లెస్ ఫెలో, పేదలు గులగొడతావా నువ్వు? నేను చూసా ఫోటోలు చూసా, వీడియో చూసిన ఇప్పుడు దొంగ పనులు కలబడ్డారు బిడ్డ నువ్వు. నువ్వు పొద్దున్న పది గంటలకు రా బిడ్డ. నువ్వు ఇప్పుడు పొద్దున్న పది గంటలకు నాకు కనపడి ఆఫీస్ కట్ట పొద్దున్నాను. మీటర్లు మీటర్ని ఎట్లా ఇస్తావా నువ్వు? ఏయ్ చెప్పు శ్యామ్, నాకు చెప్పు. నువ్వు మీటర్ని ఎట్లా ఇచ్చినావా నువ్వు? పేపర్ గడి, పేపర్ గడి, మీటర్ గడి, మీటర్ పేపర్ గడి. పాపం తగులుతుందిరా నీకు. రేయ్ పన్నెండు మీటర్లు తీసుకోయినా అంటారు. ఓనే ఏ దగ్గర తీసుకోయినారా పన్నెండు మీటర్లు నువ్వు? నీ ఆల్రెడీ ఇంతకుముందు ఫోన్ చెప్పినా కానీ నీకు గవర్నమెంట్ ఏమో రెగ్యులరైజ్ చేస్తా పేదలకు ఇస్తామంటే నువ్వు ఓడరా ఆప్తానికి. కరెంట్ మీటర్ ఇప్పుడు నాది ఉంది, నా బిల్లు ఉన్నది, క్లియర్ కూడా కట్టింది ఉన్నది. ఎట్లా వేసుకున్నావా మీటర్ నువ్వు? అరే ఇంతకుముందు పిలిస్తే ఎందుకు రాలేరా నువ్వు? అంత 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 ఫకరా రా నీకు? కుతరా వేసి నేను ఏమనుకుంటున్నావు? యూజ్లెస్ ఫెలో, బాగా పైసలు ఎక్కువైనారా నీకు, మదం ఎక్కువైంది. మీటర్లు ఎందుకు తీసినా చెప్పు నాకు. రే చెప్పురా నువ్వు, మీటర్లు ఎందుకు తీసినా చెప్పు. పదిహేను పదిహేను ఎందుకు మీటర్లు ఉన్నాయి ఇంట్లో పేదలు ఎందుకు చెప్పు నాకు.
ఎంఆర్ఓ సార్ చెప్పారు, చేసినాము.
నీ అమ్మ ఇమ్మరో పబ్లిక్ ఈ తిరగబడి నీ గురించే సీఎం గారు చెప్పేది దొంగ తయారు మీరంతా అని చెప్పి రెవెన్యూలా. పదిహేను మీటర్లు ఉన్నాయి ఎట్లా బిక్తారా నువ్వు? మీటర్లు ఉన్నాయి ఇండ్లు ఉన్నదాన్ని ఇంట్లోకి బయట ఎట్లా పిలుస్తారా నువ్వు లేడీస్ని?
అవునా, కొత్తగా కట్టిన వాటి తీస్తారు కదా.
ఇంట్లోకి వెళ్ళి ఇస్తావు అబ్బే, మళ్ళీ మాట్లాడతావు. ఇంట్లో తీస్తారా?
రాత్రి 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 కట్టిరు కదా అది.
అరే నీ ఇంట్లో ఉన్న ఎట్లా ఇస్తావురా భయ్ నువ్వు? ఇంట్లో ఉన్న బయటకు ఎట్లా గుంజుతావు నువ్వు?
అరే, రెవెన్యూ చేసే డ్యూటీ అది మరి.
ఓడరా నువ్వు ఇంట్లో ఇస్తావు నీకు డ్యూటీ అంటే నీ మళ్ళీ మాట్లాడతావు డ్యూటీ రా. ఏడున్నర ఇప్పుడు వస్తావు పొద్దున ఆఫీస్కి వస్తూ ఉంటావా? వేల మంది వచ్చి మీద పడితే చస్తావు. రెవెన్యూ డ్యూటీ కడుతుంటే ఆపాలా, కడుతుంటే కట్టనీయొద్దు. కట్టినాక ఇంట్లో అయినా సంసారం చేసినాక మీకు తర్ర పైసలు ఇవ్వకుండా కూడా మీరు ఏమైనా కొత్తగా చెప్తున్నారా నాకు? నువ్వు ఎన్ని పైసలు వచ్చింది మొత్తం రికార్డు చేయమంటావా? ఎంతమంది వసూలు చేసినావా?
తీయండి.
దొంగ పొద్దున్న పొద్దున వస్తాను, అదే పొద్దున్న.